హాయ్ అండి, అందరికీ నమస్తే. టిఫిన్స్ లోకి అల్లం పచ్చడి ఏ విధంగా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అల్లాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని దాని మీద ఉన్న పొట్టును తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత చింతపండుని మీరు ముందుగానే వాటర్ వేసి నానబెట్టేసుకొని పక్కన పెట్టండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కాస్త ఆయిల్ వేసి అందులో ముందుగా పచ్చిశనగపప్పును వేసి వేయించుకుందాం. స్టవ్ అనేది మనకి సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ అనేది మనకి మంచిగా వస్తుందండి. ఆ తర్వాత మినపప్పును వేయించుకుందాం. మినపప్పు వేగిన తర్వాత కాస్త ధనియాలను వేయించుకుందామండి. మనకి సిమ్లో పెట్టుకొని ఫ్రై చే ఫ్రై చేసుకుంటే కనుక పోపులు అనేవి మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. కాస్త కలర్ అనేది చేంజ్ అయిపోతే కనుక టేస్ట్ కూడా పాడైపోతుంది. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా అందులో వేయించేద్దాం. ఇది ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత కారం కోసం ఎండుమిర్చిని తీసుకుంటున్నామండి. ఆ ఎండుమిర్చిని కూడా ఈ పోపుల్లోని వేసి ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కాస్త ఈ ఎండుమిర్చి వేగిన తర్వాత ఈ పోపులన్నింటినీ ఒక ప్లేట్లో తీసుకొని సెపరేట్ చేసుకుందాం. పోపులు అనేవి చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. ఆ తర్వాత ఫస్ట్ మిక్సీ గిన్నెలో కాస్త జీలకర్ర, అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి, అలానే ఉప్పు, ఈ మూడింటిని ఇందులో వేసేసుకుందాం. మనకి అల్లం పచ్చడికి పచ్చి వెల్లుల్లి కనుక వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని కూడా వేసేసి మెత్తగా పేస్ట్ చేసేద్దాం. ఆ తర్వాత చల్లారి పెట్టుకున్న ఎండుమిర్చి, అల్లం, అలానే పోపులు ఉన్నాయి కదా, వీటిని ఇందులో వేసి పేస్ట్ చేసేసుకుందామండి. ఆ తర్వాత కొంచెం స్వీట్ కోసం బెల్లాన్ని యాడ్ చేస్తున్నామండి. అల్లం ఘాటుకి బెల్లం వేస్తే గనక మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా, మరైతే ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కళాయి వేసి అందులో కాస్త ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ మనం ఆవాల్ని ఫ్రై చేసుకుందాం. ఆవాలు వేసి కాస్త చిటపట అయిన తర్వాత మనం ఇందులో జీలకర్రను వేసుకుందామండి. జీలకర్ర వేసి ఈ రెండు కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకుని ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత పొట్టు తీసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత ఇందులో మనకి ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక హాఫ్ స్పూన్ ఇంగు తీసుకుంటున్నాం. ఆ ఇంగుని వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆ మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి ఈ అల్లం పచ్చడికి తాలింపు అనేది మనకి మంచిగా పడుతుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక పదిహేను రోజుల పాటు మనం యూజ్ చేసుకోవచ్చండి. పచ్చళ్ళు చేసుకునేటప్పుడు కాస్త థిక్ కన్సిస్టెన్సీలో చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. వాడేటప్పుడు కాస్త వాటర్ని మిక్స్ చేసుకొని యూజ్ చేసుకోండి. మరి నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.